హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక్కడ చూస్తున్న పిల్ల గ్యాస్ ప్రాబ్లం వచ్చింది చూడండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అరగలేనట్టుంది ఫుడ్. చూసారా? ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఈనో తాగించాలి. ఈనో ఒక ప్యాకెట్ తాగించాలి. ఒక టూ త్రీ అవర్స్ తర్వాత చూసినట్టయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోయినట్టు అయితే ఓకే, పోలేదంటే మాత్రం హింబోల్ట్ హింబోల్ట్ కానీ డీబ్లోట్ కానీ తాగించాలి. హింబ్లోట్ డీబ్లోట్ పోసినామంటే ఏమైంది అంటే మొత్తం లూజ్ మోషన్ అయిపోద్ది. ఫస్ట్ ఈనో పోసుకున్నట్టయితే లూజ్ మోషన్ కాదు, గొర్రె గొర్రె పిల్ల అనేది దివాలు కాదు. చూసుకోండి. ఇప్పుడు హింబ్లోట్ పోసేసా పోసేసాను ట్వంటీ ఫైవ్ ఎంఎల్. అది కొద్దిగా చిన్న పిల్ల కాబట్టి ట్వంటీ ఫైవ్ ఎంఎల్ పోసేసా. పెద్దవాటికి ఫిఫ్టీ ఎంఎల్ అట్లా పోసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి చూడండి. దీనికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి వాటర్ తాగొద్దు ఖచ్చితంగా. వాటర్ తాగిందంటే మాత్రం మన చేతిలో ఏముండదు. వాటర్ తాగకుండా చూసుకోవాలని కట్టేసిన దీన్ని. అది తగ్గిన తర్వాతనే వదిలేద్దామని ఉంచిన. అలాగే పొద్దున్న పదిన్నరకండి హింబ్లోట్ టానిక్ పోసాను. పోసిన తర్వాత చూడండి ఇప్పుడు మూడున్నర అవుతుంది. ఐదు గంటల్లోనే గ్యాస్ మొత్తం క్లియర్ అయిపోయింది చూడండి. మీరు కూడా ఇలాగే చేయండి. కాకపోతే ఫస్ట్ ఈనోతో ట్రై చేయండి. ఈనోతో తగ్గకపోతే హింబ్లోట్ వేయండి. ఎందుకంటే లూజ్ మోషన్ అయితే దాని హెల్త్కి ప్రాబ్లం అయిపోద్ది. మళ్ళీ లూజ్ మోషన్ రెండు మూడు రోజులు ఉంటుంది. మళ్ళీ ఆ లూజ్ మోషన్ తగ్గడానికి మళ్ళీ టానిక్ వాడాల్సి వస్తుంది. ఫస్ట్ ఈనోతోటే ట్రై చేయండి మ్యాక్సిమం. తగ్గకపోతే మాత్రం హింబ్లోట్ కానీ డీబ్లోట్ కానీ వాడండి.